అద్దింట్లో ఉన్న, సొంతింట్లో ఉన్న చిన్న పెద్ద సమస్యలతో ఒక్కోసారి సతమతమవుతూ ఉంటాము. ప్రాబ్లం చిన్నదైనా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాము. అలాంటప్పుడు ఈ చిన్న పరిష్కారాల్ని చేసి చూడండి. అది కూడా ఆహ్లాదాన్ని కలిగించే మొక్కలతో. చాలా షార్ట్ పీరియడ్లోనే మనం రిజల్ట్ని చూస్తాము. ఇంటికుండే వాస్తు దోషాలను పోగొట్టి ఆర్థిక ఆరోగ్య ప్రయోజనాలను ఇంకా ప్రతికూల శక్తుల్ని ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వనటువంటి మొక్కల్లో ముఖ్యమైనవి రెండున్నాయి. వాటిల్లో మొదటిది దక్షిణాఫ్రికాకు చెందినటువంటి జేడ్ మొక్క. ఈ జేడ్ మొక్క వాస్తు దోషాలను పోగొట్టి ఆర్థిక ప్రయోజనాలని కలిగిస్తుంది. ఎలాంటి క్లైమేట్లో అయినా తేలికపాటి వాతావరణ పరిస్థితుల్లో కూడా ఈ మొక్క పెరుగుతుంది. ఈ జేడ్ మొక్క మందపాటి ఆకుల్లో ఇంకా కాండాల్లో నీటిని నిల్వ చేసుకుంటుంది. నీటిని నిల్వ చేసుకునే ఈ అద్భుత లక్షణం కలిగి ఉండడం మూలంగానే ధనాన్ని ఆకర్షించి మీ ఇంటికి వచ్చేలా చేస్తుందని నమ్ముతారు. నిజానికి మనీ ప్లాంట్ కంటే కూడా వంద రెట్లు శక్తివంతమైన మొక్క ఈ జేడ్ మొక్క. చిన్న చిన్న ఆకులు మందంగా ఉండి చూడటానికి చాలా అందంగా ఉండే ఈ జేడ్ మొక్క మీ ఇంటికి మరింత పాజిటివ్ వైబ్రేషన్స్ని తీసుకొని రాగలదు. ఈ జేడ్ ప్లాంట్ని ఇండ్లల్లో పెట్టుకునేటప్పుడు తూర్పు, ఉత్తరం ఇంకా ఈశాన్యం దిశల్లో ఉంచాలి. అదే మనం ఆఫీసుల్లో పెట్టుకోవాలంటే మాత్రం తప్పకుండా నైరుతి మూలల్లోనే ఉంచాలి. ఇంటి వాస్తు దోషాలను కూడా ఈ జేడ్ మొక్క సరిచేయగలదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇక రెండవది తులసి. ఎక్కడైతే తులసి పూజింపబడుతుందో అక్కడ శ్రీమన్నారాయణుడు, లక్ష్మీదేవి కొలువై ఉంటారని ప్రతి ఒక్కరి విశ్వాసం. తులసి ఇంటి వాస్తు దోషాలకు చెక్ పెట్టి ఎలాంటి ప్రతికూల పరిస్థితులను చొరబడనీయకుండా గట్టిగా అడ్డుపడుతుందట. ఒక్క ఏకాదశి రోజు మినహా మిగతా రోజుల్లో తులసి చెట్టుకు నీళ్లు పెట్టవచ్చు. తులసి నుంచి వచ్చే గాలి పీల్చినా చాలు, శ్వాస సంబంధిత వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. ఆర్థిక పరిపుష్టిని కలిగించేది జేడు మొక్కైతే మీపై చెడు ప్రయోగాలను తిప్పికొట్టేది తులసి. ఇంటి వాస్తు దోషాలను తరిమికొట్టే అద్భుతమైన మొక్కలివి. ఈ విధంగా మొక్కల్ని నాటితేనే వాస్తుదోషాలు పోతాయా లేదా అనే నమ్మకం మీకు ఉన్నా లేకపోయినా పచ్చటి మొక్కలకు, చెట్లకు, పక్షులకు నీటిని పోయటం వలన ఈశ్వర కృప కలుగుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ని మీరు తప్పకుండా చూస్తారు. ఈ మొక్కలు అన్ని నర్సరీలోనూ దొరుకుతాయి.